Harinya sarees. ఈరోజు మనం కాటన్ శారీస్ అండి, రంగోలీ ప్రింట్ అంటారు. శారీ అయితే చాలా బాగుంటాయి. మనకి అంచున జరీ బార్డర్తో కలిపి చాలా, ఇది హ్యాండ్ పెయింట్, బ్రష్ పెయింట్ అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. కాటన్, ప్యూర్ కాటన్. చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నీ లైట్ చార్ట్ మొత్తం రంగోలీ ప్రింట్ అంటారు ఈ శారీని. ఈ శారీ ఒకరు ఓపెన్ చేద్దాం. శారీ పైటిది, బ్లౌజ్, శారీ మొత్తం ఇదే డిజైన్. Harinya sarees కాస్ట్ వచ్చి 850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.